చాలా హ్యాపీ నీకున్న నెట్వర్కింగ్కి నేను చెప్పకూడదు కానీ పీకేఆర్ గారు నేను సరిగ్గా వాడుకోలేదు కానీ నేను అలా కాదు నా గవర్నమెంట్లో నీకు ఫుల్ పవర్ ఉంటుంది పార్టీలో ఇంతవరకు నాకున్న రెండో నంబర్ పొజిషన్ నీదే నేను గవర్నర్కి ఇవ్వాల్సిన మినిస్టర్ లిస్ట్ కూడా తయారు చేశాను చూడు డిప్యూటీ సీఎం రెండు ఖాళీగా ఉంచాను నీకేది కావాలో ఉంచుకో అవును గారు మీరు పీకేఆర్ పోతే నెక్స్ట్ సీఎం నేనే నేనే అని అందరితో అంటుండేవారంట అది ఏదో ఆశ కొద్ద పీకేఆర్ పోతే నేను సీఎం అయితే పోవడానికి కారణమైన నేనేమవ్వాలి మీ మినిస్టర్ పదవులను అడ్డు పెట్టుకుని ఈ ఆరు నెలలలో మీరిచ్చిన కాంట్రాక్ట్స్ అన్ని క్రిమినల్ విధవలకి సోమరిపోతులకి ఏ ఆటలుగా ఉందా మీకు ఎవర్ని చూసుకుని మీకింత ధైర్యం పిలిచి పదవినిచ్చిన నాకు గడ్డి మొక్కలా పీకవతల పారేయడం పెద్ద కష్టమేం కాదు జాగ్రత్త వెళ్ళండి సార్ వెళ్ళండి సార్ వెళ్ళండి ఏం జరుగుతుంది జై పార్టీలో నేను చూసుకుంటా మావయ్య వాళ్ళ వెనకొంది నువ్వే అని నాకు తెలుసు ఇంకోసారి నువ్వు గాని వాళ్ళు కానీ తప్పు చేశారని తెలిస్తే హచ్చరించను అర్థమైందా నాకు అర్థమైంది మావయ్య కానీ మీకే ఇప్పుడు మీరు తిట్టగానే వాళ్ళందరూ మారిపోతారనుకుంటున్నారా డేంజర్ నా కొడుకులు మామయ్య నేను పార్టీలోకి రాగానే ఎన్ని బొక్కల నుంచి డబ్బులు సంపాదించు రూట్లు చూపించారు నాకు షాక్ అయిపోయా మన పార్టీ అని షిప్ వేసుకొని జనం అనే సముద్రంలోకి వెళ్ళి దొరికినట్టు దొరికినా దోచుకుంటున్నాడు మరి పార్టీ సంగతి అందుకే వాళ్ళందరికీ లీడర్ నేనయ్యాను నేను దోచుకున్నాను వాళ్ళకి దోచుకునే అవకాశం ఇచ్చాను డబ్బు లేదంటే ఎవడు మా యా పార్టీలో అలా దోచుకున్న డబ్బుతో నేను నాలుగేళ్లుగా పార్టీని నడిపిస్తున్నాను మీరు నడిపిస్తున్నట్టుగా నమ్మకాన్ని మీకు ఇస్తున్నాను మామయ్య ఒక్క విషయం ప్రజల ఏదో ఒకటే చూస్ చేసుకోండి రెండు కావాలంటే కుదరదు అలాగే మీరు ఇంకొన్నాళ్ళు బతుకుండండి ప్లీజ్ అంటే చంపేస్తావా నన్ను పార్టీ బ్రతుకుండాలంటే ఎవరిని చంపడానికేనా రెడీ ఈ విషయం మన నేల మీద ఉన్నప్పుడు చెప్పి ఉండాల్సింది నేల మీద ఉన్నప్పుడు గాల్లో మా ఇళ్ళ కదా అందుకే గాల్లో ఉన్నప్పుడు చెప్పాను గ్రౌండ్ రియాలిటీ అర్థం అవ్వాలని కానీ సత్య కూడా నన్నే సీఎం అనుకుంటుంది నేను నొప్పుకుంటుందా ఒప్పిస్తారు ఎవరు సత్యమా ఇప్పుడున్న మన పార్టీ సిచువేషన్లో జై గారు సీఎం అవటమే కరెక్ట్ అమ్మా పార్టీలో చాలామంది సీనియర్స్ని కాదుని జైన్ సీఎంని చేయటం ఎంతవరకు కరెక్ట్ ఇప్పుడు పార్టీకి ఎక్స్పీరియన్స్ కంటే ఎక్స్పర్ట్ ముఖ్యం మేడం ఆ జై మీకు తెలుసో లేదో ఇప్పటివరకు పీకేఆర్ గారు ప్రజల కోసం ప్రకటించిన పథకాలెన్నో జై గార్ ఇచ్చిన ఐడియాలే మేడం ఒక్కడి కూడా విశ్వాసం లేదు చె చెక్ విశ్వాసం గురించి మనం మాట్లాడకూడదు అవుం జై ఇంతలోనే ఇలా ఎలా తిప్పేశారో అందరిని మన అవసరాన్ని అవసరంగా మారిస్తే తర్వాత మనం కష్టపడక్కర్లేదు మన కోసం వాళ్ళే కష్టపడతారు వాళ్ళ బతుకులకి లక్ష్య చెప్పినా మన సత్య ఒప్పుకోలే తను మాత్రం నా పేరే చెప్తుంది అది నా నమ్మకం సత్యమా అసలు ఇదంతా మాకు బురకెక్కలే చెప్పి మరి ఇక్కడికి పంపించింది వరమగారే నా గురించి మీకు ఇదంతా చెప్పడానికి కారణం మీరు నా వెనక నెంబర్ టూగా ఉంటేనే ఫైనాన్షియల్గా రెస్పెక్ట్ఫుల్గా ముఖ్యంగా సేఫ్గా ఉంటారని పాప ఎవరు సీఎం అవుతారన్న దానికంటే ముందు ఈ జేజే పార్టీకి ఫండ్స్ ఎవరిస్తున్నారో దాని గురించి ఆలోచిద్దాం ఈ పార్టీకి ఫండ్స్ ఇస్తుంది ఎంఎండ్ ఎం అనే ఒక ఇంటర్నేషనల్ కంపెనీ అది కూడా బ్రహ్మ త్వర అసలు ఈ ఎంఎండ్ కంపెనీకి బ్రహ్మకి ఉన్న సంబంధం ఏంటో ఎవరికి తెలియదు అదేంటి సార్ అతను అర్థం పద్ధతి లేకుండా మాట్లాడుతున్నాడు మీ గురించి కూడా లేనిపోనివన్నీ చెప్తున్నాడు తను తన కోణం నుంచి నేటి రాజకీయ వ్యవస్థ ఎలా ఉందో మనకు తెలియజేస్తున్నాడు మీరు కూడా మీ సివిల్స్ లో నేర్చుకోవాల్సింది కేవలం థీరీ మాత్రమే కాదు ఇలాంటివి అబ్జర్వ్ చేస్తూ వాస్తవాలు తెలుసుకోవాలి అన్నా నరసింహరెడ్డి ఫోన్ చేశాడు జయదేవ్ సిహం మాట ఏర్పాట్లు చాలా స్పీడ్గా చేసుకుంటున్నాడంట ఊహించిందే ఓ అందమైన రాజ్యాన్ని ఒక మహారాజు పరిపాలిస్తున్నాడు అతను చాలా మంచివాడు అదే సమయంలో ఆ రాజ్యంలోకి ఒక రాక్షసుడు చొరబడ్డాడు సత్య ఇంకా పడకూడదు ఏంటి ఆలోచిస్తున్నావు నా లైఫ్లో ఎప్పుడు ఏ వ్యాక్యూమ్ క్రియేట్ అయినా ఆ ప్లేస్లో నిలబడి నాకు ఏ లోటు రాకుండా చూసుకుంటున్నావు నాన్నగారి తర్వాత ఆ లెగసీ కంటిన్యూ చేయడానికి మన ఫ్యామిలీలో నువ్వు ఉన్నావు అనుకుంటేనే నాకు చాలా సంతోషంగా ఉంది సుచార ఈవినింగ్ వచ్చారు వాళ్ళు నా దగ్గరకు వస్తే నేను నువ్వు అంటే నేను నీ దగ్గరికి జే నీకంటే అర్హత ఎవ్వరికీ లేదని అందరూ అంటున్నారు సత్య ప్లీజ్ ఇందాక వర్మ అంకుల్ కూడా కాల్ చేసి అదే చెప్పారు ఏం చెప్పారు పార్టీలో ఆ బ్రహ్మకి ఆపోజిట్ గా నిలబడే గన్స్ నీకు మాత్రమే ఉన్నాయని ఆలోచిస్తే నాకు కూడా అదే కరెక్ట్ అనిపించింది నీకు నమ్మకం ఉందంటే నేను ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఆ బ్రహ్మ విషయంలో నువ్వు ఎంత బాధపడ్డావు నాకు తెలుసు యోర్ ఎనిమి ఇస్ మై ఎనిమి బ్రహ్మ పార్టీలో పై చేసి సాధించకుండా నేను చూసుకుంటాను ఇట్స్ మై ప్రామిస్ థ్యాంక్ యూ జయ్ జాన్వి ఒక బుక్ అడిగింది షలాయ్ జాన్వి మధ్య నాతో క్లోజ్గా ఉండటం లేదు అట్లీస్ట్ నీతో ఉన్నందుకన్నా నాకు హ్యాపీగా ఉంది ఏదో మూడ్ స్వింగ్స్ అయి ఉంటుంది ఈసారి నుంచి నీతో కూడా క్లోజ్గా ఉండాలని నేను చూస్తాను ఆ రాక్షసుడి చేతిలో ఆ యువరాణి కీలు బొమ్మగా మారింది ఐ వాట్ సంథింగ్ ఫర్ యూ ఓపెన్ చేసి చూడు ఫ్రెష్ మలానా క్రీమ్

చేద్దాం అలాంటి రాక్షసు నుంచి ఆ రాజ్యాన్ని కాపాడటానికి మహారాజు ఓ చిన్నవాడిని పెంచి పెద్ద చేసి తన సేనాధిపతిగా చేసుకున్నాడు సేనాధిపతి రాజ్యాన్ని తో బ్రహ్మ మాట్లాడిన కాల్ లిస్ట్ వాళ్ళిద్దరూ రోజుకు ఐదారు సార్లు మాట్లాడుకున్నట్టుంది లిస్ట్ లో అసలు ఎన్నాళ్ళు బ్రహ్మ వెనకాల పీకేఆర్ లేడు బీకీఆర్ వెనకాలే బ్రహ్మ ఉన్నాడు అనిపిస్తోంది అసలే ఆ బ్రహ్మకి ఆశ్రమంలో జనాల్ని ఉద్ధరిస్తున్నాడని చాలా మంచి పేరుంది ఇరవై ఏళ్ళు ఎక్కడికి వెళ్ళాడో ఎవరికి తెలియదు సడన్ గా తిరిగి వచ్చిన ఆరేళ్లలో జనంలో చాలా మంచి పాపులారిటీ సంపాదించుకున్నాడు ఆ రోజు అతను వెనకొచ్చిన జనాల్ని చూస్తే మతిపోయింది నాకు అయితే నన్ను ఏం చేయమంటారు ఇప్పుడు బ్రహ్మ సపోర్ట్ మనం వద్దనుకున్న అతను అడ్డు లేకుండా ఉండాలిగా అందుకే ఒకసారి పిలిచి మాట్లాడితే మంచిది తెలియండి లాగే బాగా చదువుకోమ్మా ఎదురు చెప్పాడని చేస్తారా రా బ్రహ్మ కూర్చో బ్రహ్మ అరే పాత ఫర్నిచర్ కదా చెదలు పట్టేసినాయి అన్నింటినీ మార్చాలి అందుకే అందరూ సీఎం అయితే బాగుంటుందంటున్నారు చాలా కాదు బ్రహ్మ పీకేఆర్ గారు శాశ్వతంగా నిద్రలోకి వెళ్ళి ప్రజల్లో దేవుడయ్యారు కానీ నమ్ముకున్న కేడర్ని మాత్రం దిక్కుతోచని స్థితిలో పడేశారు శూన్యతని అపోజిషన్ వాళ్ళు అనుకూలంగా మార్చుకోవడానికి కులాల్ని రెచ్చగొడుతున్నారు ప్రాంతాన్ని ఇలాంటి పరిస్థితుల్ని తట్టుకుని వచ్చే ఎలక్షన్ లో గెలవాలంటే మన దగ్గర ఖజానా సరిపోదు మనకి ఫండ్స్ పార్టీ జై ఉద్దేశం ఏంటంటే పార్టీని నడిపించాలన్నా ఎలక్షన్స్ లో ఖర్చు పెట్టాలన్నా ఫండ్స్ సరిపోవని నిజంగా మన టైం బాగుండి జై తన రిలేషన్ ఇన్ఫ్లుయన్స్ వాడి ఒక బ్రహ్మాండమైన కంపెనీ మనకు ఫండ్స్ ఇచ్చేలా డీల్ సెట్ చేశాడు పార్టీ ట్రెజరర్వి కాబట్టి నీకు ఒక మాట చెప్పి ఫార్మస్యూటికల్ వాళ్ళది చాలా స్ట్రాంగ్ పేస్ ఎక్కడుంది ఆ స్ట్రాంగ్ బేస్ ముంబై లక్షద్వీప్ గోవా ముంబై లక్షద్వీప్ ఫార్మాస్యూటికల్స్ డ్రగ్స్ ఫార్మాస్యూటికల్స్ అంటే మెడిసిన్స్ ఆ డ్రగ్స్ నో నార్కోటెక్స్ జై ఒక్క నిమిషం నేను మాట్లాడ ఇక్కడ నేను ఎవ్వరికి భయపడాల్సిన అవసరం లేదు వరంగారు ఎస్ డ్రగ్స్ ఏ సో వాట్ ఎ డర్టీ బిజినెస్ డర్టీ బిజినెస్ గురించి నువ్వు మాట్లాడుతున్నావు బ్రహ్మ దుబాయ్లో ఎక్కడెక్కడ ఏం చేసి ఎలా ఎదుగు నాకు తెలియదు అనుకుంటున్నావా నాకు నా డెసిషన్స్కి అడ్డు చెప్పకుండా ఉంటే నీకే మంచిది ఎందుకంటే నేను కాపాడటానికి పీకేర్ కూడా లేడు నిన్ను కాపాడడానికి ఆగు మాట్లాడుతు నీకేం కావాలో చెప్పు హోమ్ రెవెన్యూ ఫైనాన్స్ చెప్పు నువ్వు నీ ఇష్టం నాకు కావలసింది పదవి కాదు పద్ధతి పద్ధతి కావాలి ఇక్కడ ఎవరు ఎప్పుడు ఏ రకమైన చదరంగం వాడతారో నాకు బాగా చదరంగమే ఇక్కడ కింగ్ని నేనే కింగ్ నైనా కింగ్ మేకర్ నైనా క్రియేట్ చేసేది బ్రహ్మ ఈ బ్రహ్మ గుర్తుంచుకో నేనున్నంత వరకు ఈ పార్టీలో తప్పు జరగనివ్వను ఈ కుర్చీకి చెదపట్టనివ్వను నిప్పులు కక్కే సూర్యుడులో ఉన్నాడు అనవసరంగా పిలిచనేమో అనిపిస్తుంది లేదు వరుగారు ఈ మీటింగ్ జరగకపోయింది బ్రహ్మ పొగరేంటో నాకు తెలిసేది కాదు మీరు చేయండి మన ఎమ్మెల్యే అందరితో మాట్లాడండి ఒకరిని కూడా వదలొద్దు ఎవరికి ఎంత కావాలో తెలుసుకోండి విసిరేద్దాం నేను చూసుకుంటాను